అందరికీ నమస్తే. ఈరోజు రేవంత్ రెడ్డి అల్లుడు గురించి మాట్లాడుకుందాము. రేవంత్ రెడ్డి అల్లుడు ఎవరు? ఆంధ్రప్రదేశ్లోని భీమవరానికి చెందిన సత్యనారాయణ రెడ్డి. ఈ సత్యనారాయణ రెడ్డి తండ్రి పెద్ద పారిశ్రామికవేత్త అయిన వెంకట్రామిరెడ్డి. వీళ్ళు వీళ్ళ పారిశ్రామికవేత్త అంటేనే ఎన్నో కంపెనీలు, ఎన్నో ఫ్యాక్టరీలు కూడా వీళ్ళకు ఉన్నాయి, ఎన్నో ఫార్మా కంపెనీలు కూడా ఉన్నాయి. కానీ ఈ పది సంవత్సరాలలో కనుక వీళ్ళని గమనించినట్లయితే తెలంగాణలో ఎక్కడ కూడా భూములని కొని ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయలేదు. ఎందుకని చెప్తే అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉండే కాబట్టి. ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి మామనే అవుతాడు కాబట్టి అసలు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినా కూడా ఎన్ని రోజులు ఉంటాడో కూడా ఎవరికి తెలియదు. ఆ హడావిడిగా తెలంగాణలోని వీలైనన్ని వేల ఎకరాల భూములు కబ్జా చేయడానికి ఈ రేవంత్ రెడ్డి అల్లుడు పూనుకున్నాడు. నిజానికి ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు చేస్తుండే అసలు. ఎందుకని చెప్తే ముఖ్యమంత్రే వాళ్ళ మామ కాబట్టి. మీరు చూడండి, లగచర్లలో కనుక లగచర్లలో భూములు ఫార్మాసిటీకి ఇస్తామని కేవలం ఆరు నెలల క్రితమే చెప్పిండ్రు. ఒక ఫార్మా కంపెనీ కానీ ఒక కంపెనీ ఒక ప్రాజెక్టు కట్టాలంటే కొన్ని సంవత్సరాల క్రితం నుంచి ఒక భూమిని తీసుకుంటామని వాళ్ళకు నచ్చ చెప్పాలి. కానీ ఎక్కడ కూడా చూడండి, అడావిడిగా అడావిడిగా ఒక ఊరిపై దోపిడీ దొంగలు పడితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా లగచర్ల గ్రామస్తులని కానీ కొడంగల్లోని గ్రామస్తులను కానీ భయాందోళనకి గురి చేసి, ఎందుకని చెప్తే రేవంత్ రెడ్డి ఎన్ని రోజులు ఉంటాడో తెలియదు, ఇంతలోపనే ఆ భూములు మొత్తం గుంజుకోవాలి. సుమారు పద్నాలుగు వందల ఎకరాల భూములు అవి. అక్కడ రేవంత్ రెడ్డి తొండలు కూడా గుడ్లు పెట్టామని అంటాడు కదా, కాదు, అది మొత్తము మా ప్రాంతానికి మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది. ఎంతో గొప్ప పంటలు కూడా పడతాయి, మంచి పంటలు అక్కడ పండుతాయి. అక్కడ సుమారు ఒక ఎకరాకు కోటి రూపాయలు విలువ చేస్తుంది ఆ భూమి. ఆ భూమిని రేవంత్ రెడ్డి తన అల్లుడి కోసము ఏ విధంగా కబ్జా చేయాలి తక్కువ రేటు కానీ ఒక్క కోటి విలువ చేసే భూమికి కేవలం పది లక్షలు మాత్రమే కట్టిస్తుండు. ఈ విధంగా చూడండి, తన అల్లుడి కోసము పద్నాలుగు వందల ఎకరాల భూమిని కబ్జా చేసి ఫార్మా కంపెనీలు ఏర్పాటు చేయాలనుకుంటుండు. ఈ ఫార్మా కంపెనీలలో సుమారు అరవై నుంచి డెబ్బై శాతం వాటా వీళ్ళ అల్లుడు సత్యనారాయణ రెడ్డిదే ఉంది. అది ఓపెన్గా కూడా చాలామంది చెప్తుండ్రు, న్యూస్లలో కూడా వచ్చింది. అదేవిధంగా సత్యనారాయణ రెడ్డి కన్ను ఎక్కడ పడ్డది? హైదరాబాద్కు దగ్గరలోని ఫోర్త్ సిటీ అని ఈ మధ్యలో ప్రచారం బాగా జరుగుతుంది. ఈ హైదరాబాద్ మొత్తం ఫుల్ అయిపోయింది కాబట్టి ఫోర్త్ సిటీ అని ముచ్చెర్ల ముచ్చెర్ల ఈ శ్రీశైలం హైవేకు ఉంటుంది, తుక్కుగూడ నుంచి శ్రీశైలం రూట్లో ఉంటుంది. ఆ ముచ్చెర్లలో కూడా ఇప్పటికీ వెయ్యి ఎకరాలకు పైన కబ్జా చేసి రేవంత్ రెడ్డి అల్లుడైన సత్యనారాయణ రెడ్డికి కట్టబెట్టేయంట. ఈ ఇది ఆ భూములు, ఆ కట్టబెట్టిన భూముల వాల్యూ పెరగడానికి ఈ ఫోర్త్ సిటీ అని ఒక నాటకం ఆడుతుండే రేవంత్ రెడ్డి. ఈ విధంగా రేవంత్ రెడ్డి తన అల్లుడికి కట్నం అప్పుడు ఇచ్చిండే ఇయ్యలేదు, కానీ ఈ వేల ఎకరాల భూములు ఇప్పుడు రేవంత్ రెడ్డి అల్లునికి ఒక కట్నం కిందకే ఇస్తుండు. ఎందుకని చెప్తే తెలంగాణ భూములు ఇప్పుడు బంగారం అయిపోయినాయి. మన దేశంలో అసలు సేఫెస్ట్ రాష్ట్రం ఏదన్నా ఉందని చెప్తే మన తెలంగాణనే. అందులో కూడా హైదరాబాదు చాలా గొప్ప ప్లేస్. ఎందుకని చెప్తే మీరు గమనించండి, బెంగళూరు పోయింది, ఢిల్లీ పోయింది, నార్త్ వాళ్ళు కూడా ఎంతో అసలు చాలా మంది సెటిల్ కావడానికి మన రాష్ట్రానికి వస్తున్నారు హైదరాబాద్. అందుకోసమని ఎంతో డిమాండ్ కూడా పెరిగింది. ఇటువంటి భూములపై కన్ను పడ్డది రేవంత్ రెడ్డి అల్లుడికి. ఆ ఫార్మా కంపెనీలో అరవై నుంచి డెబ్బై శాతం వాటా మొత్తం ఇతందే ఉంటుంది. అదేవిధంగా ముచేర్లలోని వేల ఎకరాలు కూడా ఇప్పటికీ కబ్జాకు గురైనట్లు కూడా చాలా వరకు వార్తలు వస్తున్నాయి. ఈ విధంగా రేవంత్ రెడ్డి కట్నం కిందికే ఈ భూములు మొత్తము తన అల్లుడికి కట్టబెడుతుండు. ఆ బిడ్డ మీద ప్రేమతోనేమో కానీ బీదలు అసలు కోటి రూపాయలు విలువ చేసే భూమి కొడంగల్ ప్రాంతంలో పది లక్షలు ఇస్తుండు. చూడండి ఎంత దౌర్జన్యం అసలు. ఒక ఊరిపై దోపిడీ దొంగలు పడి ఏ విధంగా దోచుకుంటారో వాళ్ళకు ఒక నచ్చ చెప్పేది లేదు, ఏమి లేదు. ఈ విధంగా వాళ్ళకు ఒక ఒకరి దగ్గర భూమి తీసుకుంటున్నామంటే వాళ్ళు ఒప్పుకుంటేనే తీసుకోవాలి, అది చట్టాలు కూడా ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా అది మొత్తం ఏం లేదు. ఎందుకని చెప్తే రేవంత్ రెడ్డి ఎన్ని రోజులు అధికారంలో ఉంటాడో కూడా రేవంత్ రెడ్డికి తెలియదు. ఇంత లోపలనే ఆ భూములు వేల ఎకరాల భూములు గుంజుకోవాలి. ఆ గుంజుకొని రేవంత్ రెడ్డి అల్లుడికి ఇవ్వాలి, వాళ్ళు ఏమైనా చేసుకొని. ఈ విధంగా రేవంత్ రెడ్డి పన్నంగా పడిండు. అందుకోసమని రేవంత్ రెడ్డి కట్నంకి ఇస్తాన భూములు పైసలు అప్పుడు ఇచ్చిండో లేదో కానీ ఇప్పుడు తెలంగాణ భూములని మాత్రం పక్కా రేవంత్ రెడ్డి అల్లుడైన సత్యనారాయణ రెడ్డికి కట్టబెడుతుండు.